యేసు ప్రభువు చేసే అద్భుతాలు ఆధ్యాత్మికము మాత్రమే కాదు. The miracles of Jesus Christ are not only spiritual, they are also physical. ఇప్పుడు మనం ఈ దశకు వచ్చేసరికి భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చింది. మరి మనందరికీ వేరొక స్వాతంత్ర్యం ఇవ్వడానికి యేసు సిలువలో మరణించినాడు. అదేంటి? పాపము నుండి స్వాతంత్ర్యం, సాతాను యొక్క అధికారము నుండి స్వాతంత్ర్యం కదా. మరి పాపము నుండి, సాతాను యొక్క అధికారము నుండి మనకు స్వాతంత్ర్యం ఇవ్వడానికి యేసు ప్రభు వారు సిలువలో మరణించాడు. ఇది spiritual liberation. Christ is the greatest liberator. I repeat that Christ is the the greatest liberator. స్వాతంత్ర్యమునిచ్చే ఒక మహా అద్భుతమైన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువారు. కొన్ని వేల మందికి కాదు కాదు లక్షల మందికి, కోట్ల మందికి, కోటాను కోట్ల మందికి వ్యభిచారము నుండి స్వాతంత్ర్యం ఇచ్చాడు, త్రాగుడు నుండి స్వాతంత్ర్యం ఇచ్చాడు, ధనాపేక్ష నుండి స్వాతంత్ర్యం ఇచ్చాడు, దయ్యముల బంధకాల నుండి, మంత్రశక్తుల బంధకాల నుండి స్వాతంత్ర్యం ఇచ్చాడు, మత్తుమందుల బానిసత్వం నుండి స్వాతంత్ర్యం ఇచ్చాడు. యేసు ప్రభు వారు స్వాతంత్ర్యం ఎందుకు ఇస్తున్నాడంటే ముందు వీళ్ళు స్వతంత్రులు కాదు. ఎందుకు కాదు అంటే పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. మరి ఎవడు పాపం చేస్తున్నాడు అంటే పాపము చెయ్యని మానవుడే లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేస్తూ ఉన్నారు. అందరూ జన్మ పాపులు, కర్మ పాపులు, స్వభావరీత్యా పాపులు, ఐచ్ఛికముగా పాపులు. Sinners by birth, sinners by nature, sinners by our deeds and sinners by our choice. Choice ఈ నాలుగు గుర్తుపెట్టుకోండి. Sinners by birth, by nature, by our deeds and our choice. Choice అంటే ఐచ్ఛికంగా, ఇచ్ఛాపూర్వకంగా. నీకు నాలుగైదు ఆప్షన్లు ఇచ్చిన ఇచ్చామనుకోండి, నాలుగైదు ఆప్షన్లు ఇచ్చామనుకో, అందులో ఏదైతే అన్నిటికంటే చెడ్డదో దాని మీదకే నీ చాయిస్ వెళ్ళిపోతుంది. నడి రోడ్డు మీద అది ఇది ఎవరికైనా వర్తిస్తుంది, మనిషికి వర్తిస్తుంది. నడి రోడ్డు మీద నాలుగు బుక్ ర్యాక్స్ పెట్టి, ఒక బుక్ ర్యాక్ నిండా భగవద్గీత కాపీలు పెట్టి, ఒక బుక్ ర్యాక్ నిండా ఖురాన్ షరీఫ్ పెట్టి, ఒక బుక్ ర్యాక్ నిండా బైబిల్ పెట్టి, రాజ్యాంగం ఒక బుక్ ర్యాక్ నిండా పెట్టి, ఇంకో దగ్గర అన్ని భూత పుస్తకాలు, పాప పుస్తకాలు, పనికిమాల చండాల దరిద్ర పుస్తకాలన్నీ ఒక ర్యాక్లో పెట్టాం. ఎవరికి ఇష్టమైన బుక్కాలు తీసుకోవచ్చును, ఇవన్నీ ఉచితమని బోర్డు పెట్టాం. ముందు ఏ ర్యాక్ ఖాళీ అవుతుంది? You know the answer. ముందు ఈ భగవద్గీత ఖాళీ కాదా? మనకు తెలిసిందే లేదు, అదేముంది, సంభవామి యుగే యుగే, అంతకన్నా ఏముంది అందులో? బైబిల్ ఏముంది సార్, అది ఎప్పుడైనా కొనొచ్చు, దొరికేస్తే ఎక్కడ పడితే అక్కడ. ఏముంది, నేనే మార్గము సత్యం జీవం అంతే కదా. ముజే మాలూమే. బైబిల్ పెద్ద తీసుకొని పోయేది అవసరం లేదు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప తిప్పడమే కదా. అలా ఖురాన్ షరీఫ్ ఏముందండి, అది తీసుకుపోయేది ఏముంది, అల్లాహో అక్బర్. కానీ మనకి ఎక్కడా దొరకని అద్భుతమైనటువంటి ఆ నిధి ఆ లాస్ట్ ర్యాక్లో అటు ఇటు చూడడం తెలిసినోడు ఎవడు లేకపోతే వాడు తీసేసుకొని పోవడం. ఆ పాప పుస్తకాలు ముందు ఆ ర్యాక్ ఖాళీ అవుతాయి. ఇది అవునంటారా కాదంటారా? ధైర్యంగా మీరు యథార్థంగా వాస్తవం చెప్పండి. ముందు బైబిల్ ర్యాక్ ఖాళీ అవుతుందా, లేకుంటే భగవద్గీత బీరువా ఖాళీ అవుతుందా, ఖురాన్ బీరువా ఖాళీ అవుతుందా, రాజ్యాంగం బీరువా ఖాళీ అవుతుందా, ఆ చెడ్డ పుస్తకాల బీరువా ఖాళీ అవుతుందా చెప్పండి. చాలా తక్కువ మంది రాజ్యాంగం తీసుకుంటారు. కొంతమంది బైబిల్లో భగవద్గీతను తీసుకోవచ్చు. ఇది తీసుకుంటూ కూడా వాడి చూపులు మాత్రం ఆఖరి ర్యాక్ మీదే ఉంటాయి. చెడిపోయిన మానవ సమాజం. By choice you are a sinner. ఐచ్ఛికముగా by your choice you are a sinner. నీ హృదయములో ఉన్నటువంటి పాపం, నీ శరీరంలో నరనరాన ఉన్న పాప మరణాల నియమం అది అట్లా ఉంది. నువ్వు మంచి పనులు ఎప్పుడు చేస్తావంటే వేరే చాయిస్ లేనప్పుడు. <laughs> వేరే చాయిస్ లేదు, మరి సచ్చినట్టు అందరూ మంచిగా ఉంటాం. ఏమన్నా అవకాశం ఉంటే అవతలది ఎన్నుకుంటాం. That is our choice. We are sinners by choice, sinners by nature, sinners by our very birth. మన చర్యలను బట్టి, జన్మమును బట్టి, మన ఎంపికను బట్టి అన్నమాట. ఐచ్ఛికం అంటే మన ఎంపిక. We are dirty pigs in the heart, every human being. Prasad హృదయము అని నా చిన్నతనంలో ఒక సువార్త కరపత్రం చిన్న బుక్ ఉండేది. ప్రసాద్ హృదయము, మంచి చక్కటి యవనస్తుని ఫేస్ చేసి ఇంత పెద్దగా హార్ట్ పిక్చర్. ఎంతమంది గుర్తుందో చూసారా? దాని లోపల తాబేలు, గబ్బిలము, పంది, పాములు అన్నీ ఉంటాయి అందులో. అటువంటిది మానవ హృదయం. ప్రభునందు ప్రియులారా, కాబట్టి మనం స్వతంత్రులం కాదు, స్వతంత్రులం కాదు. రాజకీయ స్వాతంత్ర్యం కొరకు ఎన్నో దేశాలలో ఎందరో మహానుభావులు పోరాడి వాళ్ళ వాళ్ళ జాతి ప్రజలకు రాజకీయ స్వాతంత్ర్యాన్ని రప్పించగలిగారు, సాధించగలిగారు. కానీ పాపమునకు దాసులైన మనుషులను పాప బంధకాల నుండి విడిపించడానికి ఎవరు పూనుకోలేదు. వాళ్లకు అసలు ఆ అవగాహన లేదు, వాళ్ళు ఏమీ చేయగలిగే పరిస్థితి లేదు. రాజకీయంగా మాకు స్వాతంత్రం కావాలని నినాదాలు అందరూ చేస్తారు. అవును, పోరాడతారు, రక్తము చిందిస్తారు, జైళ్ళ పాలవుతారు, దెబ్బలు తింటారు, జీవితాన్ని త్యాగం చేస్తారు. రాజకీయంగా ఒక స్వాతంత్ర్యాన్ని సాధించినాక వాడి ఆయువు తీరి ఈ లోకాన్నే వదిలెళ్ళిపోతాడు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. వచ్చినాక ఆ స్వాతంత్ర్యము వచ్చిన భరత భూమి మీద ఎంతమంది అప్పుడున్నోళ్ళు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఈ భూలోకాన్నే వదిలిపోయినప్పుడు, భూగ్రహాన్నే వదిలిపోయినప్పుడు ఇక్కడ తెల్లోడు వెళ్తున్నాడా నల్లోడు వెళ్తున్నాడా అనేది ఆ లోకంలో వాళ్ళకేమన్నా ఎఫెక్ట్ ఉంటుందా?
భూగ్రహాన్ని వదిలి నిత్యత్వంలోకి వెళ్ళిపోయిన వాడు కిందికి చూసి మా దేశాన్ని ఇంకా తెల్లోడు వెళ్తున్నాడా, నల్లోడు దోచుకుంటున్నాడా, అక్కడి నుంచి వాడు ఆలోచించడు. ఎవడో ఒకడు దోచుకొని బాబు ఏ రాయి అయితే ఉంది పళ్ళు ఊడగొట్టుకోవడానికి, ఇక్కడ నాకు అగ్నిగుండం సమస్య వచ్చి పడింది, ఈ నరకాగ్నిగుండం ఎలా తప్పించుకోవాలని వాడు అది ఆలోచిస్తాడు. మహాదేశభక్తుడు, స్వాతంత్ర్యం కొరకు పోరాడిన వాళ్ళు కూడా వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మనం కూడా రాకెట్ వేసుకొని అవకాశం ఉంటే వెళ్ళి, తాతయ్య గారు మీ ప్రయాస ఫలించింది, తెల్లవాళ్ళు దేశాన్ని దోచుకోవడం మానేసి ఇప్పుడు మన సొంతోళ్ళే దోచుకుంటున్నారు, కంగ్రాచులేషన్స్ తాతగారు. బయట దేశం ఎందుకు దోచుకోవాలి, మన దేశం దోచుకోవాలి, మనోళ్ళు మనోళ్ళు దోచుకోవాలి కదా. మీ ప్రయాస ఫలించింది, కంగ్రాచులేషన్ చెప్దామని ఎలాన్ మస్క్ గారు ఒక రాకెట్ కనిపెట్టారు, అది ఎక్కువ వచ్చే మూడో ఆకాశం అని అంటే ఆ తాతయ్య అంటాడు, నోరు ముయ్యరా పరమసుంఠ, అక్కడ ఎవడు దోచుకున్నాడు అనేది ఇప్పుడు నా సమస్య కాదు, అక్కడ కూడా అగ్నిగుండం ఉంది, ఎలా తప్పించుకోవాలని చూస్తున్నాను ఇప్పుడు. ఏమి ఎందుకు ఆ సమస్య? ఆ మాత్రం తెలియదుట్రా, ఆ మాత్రం తెలీదా? నేను ఆదాము కొడుకును, జన్మపాపిని, కర్మపాపిని, నా ఎంపికను బట్టి, కోరికను బట్టి, నా ఐచ్ఛికంగా నేను పాపిని, నా క్రియలను బట్టి పాపిని, స్వభావాన్ని బట్టి పాపిని. అగ్నిగుండం అదుగో. తెల్లవాళ్ళు మన దేశాన్ని దోచుకున్నారు తాతయ్య అంటే భయపడకు, వాడు కూడా అక్కడికే వస్తున్నాడు. మిమ్మల్ని అన్యాయంగా తుపాకులతో కాల్చి చంపేశారటగా. అవును చంపేశారు, ఆ చంపినోడు కూడా వచ్చి ఇక్కడే ఉన్నాడు. Our only problem is the lake of fire. Once you leave this world, the only problem you have is the lake of fire. How to escape the eternal burning lake of fire? సోషలిజమా, కమ్యూనిజమా, డెమోక్రసీయా, మొనార్కియా, ఎలక్టెడ్ ప్రెసిడెన్షియల్ కింగ్డమా? అరే తిక్కలోడా, అదంతా భూమి మీద మనకు ఒక చిటికలో గడిచిపోయే కలరా.
సోషలిజం అయినా, కమ్యూనిజం అయినా, డెమోక్రసీ అయినా, ప్రజాస్వామ్యమైనా, రాచరిక వ్యవస్థ అయినా, ఏ వ్యవస్థలో బతికినా మన బ్రతుకు మూడునాళ్ళే. అగ్నిగుండంలో మాత్రం అంతము లేని కాలం. అది సమస్యే కాదు, ఇది అసలు సమస్య. దీని పరిష్కారం ఏంటో చెప్పి ఇప్పుడు పరిష్కారం ఉంది, కానీ బ్రతుకుండగా చెప్తే నీకు అర్థం కాల. అయ్య వాడు చూసి వచ్చాడు అన్నావు, పరిష్కారం ఉంది, కానీ అప్పుడు సమస్య ఉందని నువ్వు ఒప్పుకోలేదుగా. నరకం అనే సమస్య ఉందంటే ఆ ఎవడు చూసి వచ్చాడు, నువ్వు చూసి వచ్చావా అన్నావుగా. ఇదో ఇప్పుడు చూసావు. చూసి రావడానికి ఏముంది? అందులోకి పోవడమే, యుగ యుగాలు ఉండడమే, కాలడమే. పరిష్కారం ఉంది. సృష్టికర్త అయిన దేవుడు ఆయన మానవ సృష్టి జరిగినాక నాలుగు వేల ఏండ్లయ్యాక కాలము సంపూర్ణమైనప్పుడు భూలోకానికి, నివాసయోగ్యమైన భూలోకానికి నడిబొడ్డు లాంటి కేంద్ర ప్రదేశంలో నరావతారం ఎత్తి సర్వమానవ కోటి యొక్క సకల పాపాలకు పరిహారంగా తన పరిశుద్ధ రక్తమును చిందించి మరణించి మళ్ళీ లేచినాడు. ఆయన ఏమొక రూపాయి అడగలేదు, ఉచితముగా రక్షణ ఇస్తానని పిలిచాడు. మనం పట్టించుకోలేదు. అంత గొప్ప రక్షణ అయితే ఫ్రీగా ఎలా ఇస్తారు అని వెటకారం చేశారు. టైం గడిచిపోయింది. ఆయన ఇచ్చే రక్షణ ఇదిగో తీసుకో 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 అని పిలిస్తే జీవితకాలం అంతా వెటకారాలు చేసి గడిపేసి అగ్నిగుండం సమీపానికి వెళ్ళిపోయారు. ప్రియులారా, మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, వీళ్ళ పేర్లు బాగా తెలిసిన పేర్లు. మనకు తెలియని వాళ్ళు వేలాది మంది, లక్షలాది మంది స్వాతంత్ర సమర యోధులు తమ ప్రాణాన్ని పణంగా పెట్టేశారు. అల్లూరి సీతారామరాజు గారు, ఇంకా లక్షల మంది స్వాతంత్ర్య సమర యోధులు ఉన్నారు. వాళ్ళందరూ రాజకీయ స్వాతంత్ర్యం కొరకు పోరాడారు, సాధించారు. మనకు వచ్చేసింది స్వాతంత్ర్యం. స్వతంత్ర భారతదేశంలోనే మనం బ్రతుకుతున్నాం. అలాగే ఇంకెన్నెన్నో దేశాలు స్వాతంత్ర్యాన్ని తెచ్చుకున్నాయి.
రాజకీయంగా వారు స్వతంత్రంగా బ్రతుకుతున్నారు. కానీ ఇంకా సాతాను అధికారం అనే దాస్యం కిందనే బ్రతుకుతున్నారు. Liberated politically, but still under captivity and bondage spiritually. Spiritual bondage is continuing irrespective of your political status. రాజకీయంగా నువ్వు బానిసవైనా విడుదల పొందిన ఆధ్యాత్మిక బానిసత్వం అయితే ఏకరీతిగా కొనసాగుతూ ఉంది. ఆ కొనసాగుతున్న ఆధ్యాత్మిక బానిసత్వం, పాపం అనే బానిసత్వం నువ్వు తెంచుకొని విడుదల పొందితే తప్ప నరకాన్ని తప్పించుకోలేవు. ఇది సువార్త, ఇది సత్యవార్త.